December ఫోర్త్న అక్కినేని నాగచైతన్య పెళ్లి జరిగిన సంగతి తెలిసిందే. ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో శోభిత ధూళిపాల, చే అక్కినేని పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అయితే ఇది చైతన్య రెండో వివాహం అని వేరే చెప్పక్కర్లేదు. గతంలో రెండు వేల పదిహేడులో సమంతని ప్రేమించి పెళ్లి చేసుకున్న చే ఫోర్ ఇయర్స్ మ్యారేజ్ లైఫ్ తర్వాత విడాకులు తీసుకున్నారు. వారు విడాకులు అనౌన్స్ చేసి త్రీ ఇయర్స్ అవుతున్నప్పటికీ ఇంకా ఫ్యాన్స్ మాత్రం ఆ సపరేషన్ ని జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పాలి. తన లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోయినా సమంత మాత్రం తన విడాకుల తర్వాత లైఫ్ లో చాలా స్ట్రగుల్స్ ని ఫేస్ చేసింది. మళ్ళీ పెళ్లి చేసుకుంటుందో లేదో కూడా తెలియదు. అయితే రీసెంట్ గానే సమంత ఫాదర్ కూడా మరణించారు. ఒకవైపు చైతన్య పెళ్లి, మరోవైపు తండ్రి మరణం. ఈ హార్డ్ ఫేస్ ని శామ్ ఎలా తట్టుకుంటుంది, ఎలా ఉందో చూడాలని అంతా అనుకున్నారు. రీసెంట్ గా శామ్ తన ఇన్స్టాగ్రామ్ లో లేటెస్ట్ ఫోటో ఒకటి షేర్ చేసుకుంది. ఆ ఫోటో చూసిన ఆమె అభిమానులు హమ్మయ్య అనుకున్నారు. ఆ ఫోటోలో శామ్ సింపుల్ లుక్ లో చాలా క్యాజువల్ గా ఉండడం చూసి ఆమె కూడా ఇక లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోయి ఉంటుందని ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సమంత షేర్ చేసిన ఆ ఫోటో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది.